నవరసాలు, చతుర్వేదములు, షట్చక్రవర్తులు, పంచపాండవులు, దశ దిశలు. ఈ పదాలు మొదటి పదము అంటే నవరసాలు తీసుకున్నట్టయితే నవ అనే పదము, రెండవ పదము రసాలు. ఇందులో కూడా చతు చతుర్ అనేది మొదటి పదము, వేదములు రెండవ పదము, షట్ మొదటి పదము, చక్రవర్తులు రెండవ పదము, పంచ మొదటి పదము, పాండవులు రెండవ పదము, దశ మొదటి పదము, దిశలు రెండవ పదము. ఈ మొదటి పదాలన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది సంఖ్య వాచకం. నవ అంటే తొమ్మిది, చతుర్ అంటే నాలుగు, షట్ అంటే ఆరు, పంచ అంటే ఐదు, దశ అంటే పది. మొదటి పదము సంఖ్యావాచకమై ఉంది. రెండవ పదాలు చూడండి, రసాలు నామవాచకం, వేదములు నామవాచకం, చక్రవర్తులు నామవాచకం, పాండవులు నామవాచకం, దిశలు నామవాచకం. అంటే మొదటి పదమేమో సంఖ్యాసూచితమై ఉంది, రెండవ పదమేమో నామవాచకమై ఉంటే ఆ పదాలను ద్విగు సమాస పదాలు అంటారు. అలాగే మొదటి పదాన్నేమో పూర్వపదం అంటాము, రెండవ పదాన్ని వ్యాకరణ భాషలో పర పరపదమని అంటుంటాము. వీటి యొక్క విగ్రహవాక్యాలు చూద్దామండి. నవరసాలు తొమ్మిది సంఖ్య గల రసాలు, చతుర్వేదములు నాలుగు సంఖ్య గల వేదములు, షట్చక్రవర్తులు ఆరు సంఖ్య గల చక్రవర్తులు, పంచపాండవులు ఐదు సంఖ్య గల పాండవులు, దశ దిశలు పది సంఖ్య గల దిక్కులు. అంటే ఎప్పుడైనా సరే పూర్వపదం సంఖ్య సంఖ్యాసూచితమై ఉండి రెండవ పదము అంటే పరపదము ఆ సంఖ్యను సూచించే నామవాచకమై ఉంటుంది. అలాంటి పదాలనే మనము ద్విగు సమాస పదాలు అని అంటుంటాము. ఇది చాలా ముఖ్యమైన సమా సమాస పదాలండి. కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. మొదటి పదం మాత్రం సంఖ్యాసూచితమై ఉంటుంది, రెండవ పదము ఈ సంఖ్యకు సంబంధించి నామవాచకమై ఉంటుంది. అర్థమవుతుందా? నామవాచకాలు ఎన్ని ఉన్నాయో తెలియజేస్తుంది. పూర్వ పూర్వపదమేమో నామవాచకము, పూర్వపదమేమో.